వెల్కమ్ టు టీవీ నేను రాజీవ్ ముందుగా చూద్దాం రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందని రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ అన్నారు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఒంటిమిట్ట మండలం మరియు టౌన్ లో సోమవారం ప్రారంభించగా రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వమని అనిపించుకుంటుందన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ అభిమానులకు ఒంటిపింట మండల ప్రజలకు మహిళలకు మైనార్టీ సోదర సోదరీ మండలకు స్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల నాయకులందరికీ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అధికారులకు పత్రికా విలేకరులకు అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఒంటిమిట్టలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏమంటే గత ఎన్నికల్లో దేశం దృష్టిని ఆకర్షించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి నూట యాభై ఒక్క సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధించి ఇంకా మేము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి రానివ్వము అని వాళ్ళు ఢిల్లీ వీధుల్లో చెప్పే రోజుల్లో వాటన్నిటినీ ఆ పుకార్లన్నింటినీ తునా తునకలు చేస్తూ ఐదేళ్ల పాటు నిర్విరామంగా కృషి చేసి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ చాతుర్యంతో ప్రజలందరినీ మెప్పించి నూట యాభై ఒక్కటిని మించి నూట అరవై నాలుగు సీట్ల మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లను చేజక్కించుకుని తిరిగి మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఇది ప్రజాప్రభుత్వంగా ఇది ఒక మంచి ప్రభుత్వంగా దీనికి నామకరణం చేసి నూరు రోజుల పరిపాలన సందర్భంగా మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకోమని చెప్పి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అందరికీ పిలుపునిచ్చింది వాస్తవంగా ఈ కార్యక్రమానికి అధికారులందరూ హాజరు కావాలి కానీ అధికారులు హాజరు ఎందుకు కాలేకపోయారో నేను చెప్తాను తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇక్కడ ప్రతి ఈ మండలంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకొని అభిప్రాయాలు ప్రభుత్వానికి పంపించాలి ఇరవై రోజుల ముందర మనం అందరం చూసినాం వార్తా పత్రికల్లో వచ్చింది ముఖ్యమంత్రి గారు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మనల్లో మనం పొగడుకోవడం కాదు ఎక్కడ తప్పులు ఉన్నాయో ఎవరు తప్పులు చేస్తున్నారో అవి మనం చర్చించుకోవాలి మన ప్రభుత్వంలో ఒక్కరే పరిపాలన చేయడం లే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎన్నో ఉంటాయి అధికారుల్లో పై నుంచి కింది వరకు వ్యవస్థలు ఉంటాయి నాయకుల్లో పై కింది వరకు వ్యవస్థలు ఉంటాయి అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్తుంటారు వాటిని అనుసరించే వాళ్ళు కొద్దిమంది ఉంటారు అనుసరించని వాళ్ళు ఉంటారు వాళ్ళను గురించి మనం ప్రశ్నించే విధానం అలవాటు చేసుకోవాలి మన పార్టీ మన ప్రభుత్వం ఎప్పటికీ అధికారంలో ఉండాలంటే జరుగుతూ ఉండే పొరపాట్లు మనం చంద్రన్న పరిపాలనలో చంద్రన్న చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవాలి వారే స్వయంగా చెప్పినారు ఈ మాట నలభై సంవత్సరాలుగా నేనెంతో కష్టపడి సంపాదించుకున్న పేరు కొంతమంది మంత్రి మండలి సభ్యుల కారణంగా తగ్గిపోతా ఉంది నాకు బాధగా ఉంది అని వారే ఈ యొక్క విధానానికి నాంది పలికింది మీరందరూ చూసే ఉంటారు ఆ విధంగా మీలో మండల స్థాయిలో గాని నియోజకవర్గ స్థాయిలో గాని మీ ఇన్ఛార్జి అయినటువంటి బాలసుబ్రహ్మణ్యంలో గాని ఎవరిలోనైనా సరే లోపాలుంటే మనమందరం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుపోయి మనలో మనం చర్చించుకుని ఆ లోపాలను సరిదిద్దుకోవాలి అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేయాల్సిన ధర్మం గతంలో ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్లను ఊర్ల మీద వదిలేసినారు వాళ్లను ప్రశ్నించే వాడే లేడు వాళ్ళ ఇష్ట చేసినారు ప్రజలకు నష్టం జరిగింది ప్రజలు వాళ్ళందరినీ తిరస్కరించినారు ఈ పొద్దు మనం మన పార్టీ ప్రజా ప్రతినిధులని లేదా అవతల పార్టీ ప్రజా ప్రతినిధులు మన బంధువులని మన స్నేహితులని వదిలేస్తే ప్రజలు రేపు పొద్దున మనకు ఎటువంటి తీర్పు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది నాలో తప్పులున్నాయో ఎత్తి చూపించాల్సిందే శాసన మండలి సభ్యుల్లో తప్పులున్నాయి ఎత్తి చూపించాల్సిందే శాసన సభ్యుల్లో తప్పులున్నాయా ఎత్తి చూపించాల్సిందే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకోవాల్సిందే మంత్రి మండలి సభ్యుల్లో తప్పులున్నా మనం చంద్రబాబు నాయుడు గారికి చెప్పాల్సిందే వ్యవస్థను సరిచేయాల్సిందే ప్రజలకు పారదర్శకమైన మంచి పాలన అందించవలసిందే అదే మన విద్యుత్ ధర్మం అని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త గుర్తు పెట్టుకోవాల్సిన విషయమని నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా ఓ కార్యకర్త మేలుకో నీ పార్టీని కాపాడుకో ఒక్కసారి ఇచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి అని పదవుల్లో కూర్చునేంత మాత్రాన వాళ్ళకి ఇష్టారాజ్యంగా రాజ్యాలు రాయి చేసినట్లు కాదు ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రజలందరికీ అందరూ ఉండాలా బాధ్యతగా ఉండాలా అది తెలుగుదేశం ప్రభుత్వం విధానం మీకందరికీ గుర్తుందో లేదో నాకు గుర్తుంది తొలి నుంచి ఎన్టీఆర్ ఆశయాలతో పార్టీ స్థాపించినప్పటి నుంచి మేము ఎక్కడా పక్క చూపులు చూడకుండా తెలుగుదేశంలో ఉన్నవాళ్ళం కాబట్టి నాకు గుర్తుంది ఒకసారి నూట చిల్లర కేసులు స్వర్గీయ అన్న ఎన్టీఆర్ గారి మీద వేసినారు ప్రతిపక్షం వాళ్ళు వాటిల్లో ఒకే ఒక వాయిదాతో ఒక ఆయన లాయర్ ఢిల్లీ నుంచి వచ్చి డెబ్బై కేసులు కొట్టించేసినాడు ఆ రోజు రామారావు గారు ఎంతో బాధపడి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని పిలిచి మీరు ఎంక్వైరీ కమిషన్ వేయండి అన్నారు ఎవరి మీద సార్ అని అడిగినాడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నా మీదనే వేయండి అన్నాడు మీరు ముఖ్యమంత్రి సార్ అన్నాడు తెలుగుదేశం పార్టీ విధానం